Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఉల్లగడ్డ గ్రేవీ అండి. ఇది అయితే కొంచెం డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఇది మీ ఆల్ టైమ్ ఫేవరెట్గా మారిపోతుంది. దీనికోసం ముందుగా పట్టా, లవంగా, మిరియాలని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ 2, ఒక టొమాటో, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో అయితే మసాలాలు ఇంతే అండి, ఎక్స్ట్రాగా మనం మళ్ళీ యాడ్ చేసేది ఏమి ఉండదు, కొబ్బరి అవన్నీ ఏమి వేయము. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది హైదరాబాద్ స్టైలు. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. ఈ మసాలా అంతా మనం రెడీ చేసి ఫస్ట్గానే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వకముందే మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ వేస్తే మనం ఏమవుతుందంటే అదంతా అంటుకుపోతుంది, ఇలాగైతే ఫ్రీగా ఉండదు. ఈ పేస్ట్ మొత్తం మనకి బాగా ఫ్రై అయిందని అనిపించిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఫ్రై అయ్యి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అయితే మనకి టిఫిన్స్లో కానీ, రోటీకి, రైస్కి, బగారా రైస్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది దీని టేస్ట్ అయితే. కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఓన్లీ పెప్పర్ కారం అయితే మనకి సరిపోదు కదా, అందుకని. ఇప్పుడు ఈ మసాలాలో నుంచి ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఇప్పుడైతే నేను చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ చికెన్ కూడా ఈ మసాలాలో బాగా బాయిల్ అయ్యి వైట్ కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ చికెన్ రెడ్ రెడ్గా ఉంది కదా, అదంతా వైట్గా వచ్చేస్తుంది ఆ మసాలాలో ఫ్రై అయ్యి. చూడండి, ఇప్పుడు ఈ చికెన్ అంతా వైట్ కలర్కి వచ్చేసింది చూడండి. ఆ మసాలా అంతా బాగా పట్టింది. ఇది మొత్తం ప్రాసెస్ నాకు ఒక 20 మినిట్స్ వరకు పట్టింది. ఇలా చేసుకోవడం వల్ల అయితే మన కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఆలుగడ్డను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకొని మనకి వాటర్ అయితే ఎంత అవసరమో మన కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకొని 1 విజిల్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే 1 విజిల్ వచ్చిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి రైస్లో పచ్చడితో కానీ, లేకపోతే దోశ, చపాతీ దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే చెప్పండి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి చేశారంటే మీ ఆల్ టైమ్ ఫేవరెట్గా అయితే ఇది అయిపోతుంది. ఈ కర్రీకి అయితే టైం కొంచెం ఎక్కువే తీసుకుంటుందండి. గ్రేవీ అంతా మనకి ఫ్రై అవ్వాలి కదా, దాంట్లోనే ప్రాసెస్ మొత్తం చాలా ఎక్కువ టైం అవుతుంది. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.